పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచ్చిన. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచ్చిన. త్వరగా.
ప్రభువు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును,
ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును ఆ ఆ ఆ
సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను క్రొత్తగా జన్మించి శిశువులను పోలిన నిర్మలమైన వాక్యమును
మాని క్రొత్తగా జన్మించి శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలును రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలును అపేక్షించండి.
రక్షణ విషయం
అంటే రక్షణ విషయంలో ఎదుగుదల రావాలంటే ఏం కావాలి నీకు? వాక్యం కావాలి. ఈరోజు చాలా మంది వాక్యం వినరు వినరు. ఈరోజు వాక్యం అయిపోయిన తర్వాత లైన్ నిలబెట్టి అమ్మా ఏ వాక్యం చెప్పని చెప్పంటే మీరండి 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 అదే ఓట్లకి ఏవో డబ్బులు ఇవ్వద్దన్నారు కదండి అంటాం. వా అది అది వచ్చిందా నీకు? అంటే ఇన్ని రెఫరెన్సులు ఎన్ని డిఫరెన్సులు ఏం కనపడలేదమ్మా నీకు? అది ఒకటి ఎక్కిందా నీకు? ఎక్కాల్సింది ఏంది నీకు? వాక్యమా విడి విడిశాలా? ఏ వాక్యం చెప్పారమ్మా? మీరండి మీరండి అదే దోలెలుక దోళంలో దూరి తోక ఇట్టటి ఊపిందని అదేగా చెప్పింది. అదే చెప్పాను నేను. ఎన్ని రెఫరెన్లు చెప్పానయ్యా, చెప్పలేదా? ఇక అదేనా వాక్యం? అర్థం అవడకూడదు. మాకు మాట చెప్పా, అవి పట్టుకుంటావా వాక్యం పట్టుకోవాలి నువ్వు? జనాలకి ఏమి ఎక్కుతున్నాయి? జబర్దస్త్ కామెడీ షో, జోకులు బాగా గుర్తున్నాయి. వాక్యం నిన్ను బలపరిచేది జోకా వాక్యమా? కాస్త నవ్విత్తా వాక్యం చెప్పాలంటే వాక్యములో ఆనందించే విధానం మీకు ఉండాలి కనుక కాస్త వాక్యాన్ని కొంచెం నవ్వుల పాలు కాకుండా మీరు మీరు నవ్వుల పాలు కాకుండా వాక్యం అర్థమయ్యే రీతిలో చెబుతున్నవే కానీ వాక్యం జోక్ కాదు తల్లి. పాస్టర్ గారు జోకరే కాదు, పాస్టర్ గారు జోకర్ కాదు, జోక్ కాదు, బఫులు కాదు. ఎందుకు? ఇర్మియా ఆరు పది చూడండి ఒకసారి. ఎందుకు వాక్యంలో కొంచెం నవ్విస్తా, కొంచెం బుజ్జగిస్తా, కొంచెం గద్దిస్తా, కొంచెం ఏడిపిస్తా ఎందుకు చెప్పేదంటే కారణం ఉందాడా. ఇర్మియా ఆరు పది, ఎవరికి సాక్ష్యం చెప్తాను?
ఎవరికి సాక్ష్యం వారు వినుటకు తమ మనసును సిద్ధ
వారు వినుటకు తమ మనసును సిద్ధపరచుకున్నారు కనుక వినలేకపోయారు.
వినలేకపోయారు.
ఇదిగో
యెహోవా వాక్యము సంతోషము లేని వారై
సంతోషం లేని వారై దాన్ని తృణీకరింతురు. కావున అదిగో జాగ్రత్తనండి.
యెహోవా క్రోధము.
ఎందుకు? దేవుని వాక్యంలో సంతోషం లేకపోతే ఏం చేస్తా నువ్వు? తృణీకరిస్తావు. అందుకనే వాక్యం నీ మొక్కలు ఏం కనపడాలా? Smile please.
మొహంలో ఏముండాలా?
ఏముండాలా? ఏముండాలా?
నవ్వు ఉండాలా. ఎందుకు?
ఎందుకు
వాక్యం అంతా ఆనందించాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగా.
కలుగునుగా కలుగునుగా కలుగునుగా.
ఏందిరా అయ్యా మార్కులు వేస్తున్నావా లేకపోతే డిమార్క్ చేస్తావరా నాయనా? ఏందిరా ఆ సూపులు ఆ వ్యాసాలు? వాక్యం అంది ఏం చేయాలి నువ్వు? ఆనందించమన్నాడా? ఏం చేయమన్నాడు? దుఃఖించమన్నాడా? చెప్పండి. మన ఏలు చురిపోయా, అసలు భలే జనం వచ్చారు, అసలు నలుదిక్కులు భలే.
జనం వచ్చారు, జనం
అసలు ఆ కోట ఒకరోజు బ్రేక్ అయింది వర్షం వచ్చి, రెండు ఇంకో మూడో రోజు జరిగి అయిపోవాల్సింది నాలుగు రోజులు పోస్ట్పోన్ చేశారు.
వర్షం వచ్చి
చివరి రోజుకి వెళ్ళా, భలే వచ్చారు.
చివరి రోజుకి వెళ్ళి భలే వచ్చారు, భలే వచ్చారు.
ఓ పాస్టర్ గారు అసలు వీళ్ళ స్పందన ఏదని అడిగాడు ఒక ఆమెని.
అడిగాడు ఒక అడిగాడు ఒక
అక్క రాత్రి చెప్పాడు ఫిన్ని పాస్టర్ గారు, ఆయన చెప్పిన వాక్యం అసలు నాకు ఎక్కలే ఎక్కలేదా?
లేదా లేదా ఒక్కొక్కడిని పడేస్తే మామూలుగా చెప్తే ఏం చెప్పలేదంటో
ఇదిలిసి పాడెత్తే ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని ఇదిలిసి పాడెత్తే వాళ్ళు మామూలుగా ఉందా? ఈ సీ సీచి చండాలినట్టు చెప్తే అసలు ఏం ఎక్కలేదంటావు? అసలు పాస్టర్ నీకు అర్థం కాకపోవడం ఏంది, విశ్వాసం నాకు అర్థమైతే అంటే అర్థ వాక్యం అర్థమైంది అర్థమైందా?
అర్థమైతే అర్థమైతే అర్థమైందా?
దాని కొరకేగా.
దాని కొరకేగా చెప్పాడు అక్కడ
ఎందుకు అటు చెప్పాడు అక్కంట, నవ్వించాడు ఏడిపించాడు, నవ్వించాడు ఏడిపించాడు, నవ్వించాడు ఏడిపించాడు, నవ్వించాడు ఏడిపించాడు. అసలు మామూలుగా ఉందా?
మామూలుగా ఉందా?
సాక్ష్యం చెప్తే కష్టపెడతాడు, వాక్యం చెప్తే ఇదే సాక్ష్యం చెప్తే అప్పులు అయ్యాడంటయ్యా పాస్టర్ గారు, పిన్ని పాస్టర్ గారు రెండు లక్షలు అప్పులు అయ్యింది.
సాక్ష్యం చెప్తే సాక్ష్యం చెప్తే వాక్యం చెప్తే సాక్ష్యం చెప్తే
ఓరకనే అసలు వీళ్ళు బాబు మామూలు కామెడీ కాదు వీళ్ళు. దేవుడికి స్తోత్రం కలుగును కాక ఓరకనే ఏడుతారు వీళ్ళు. వీళ్ళు ఏడిపించి పెద్ద లెక్క అయ్యింది.
ఏంది
సీరియల్ కాడ కూర్చొని ఆడవడం బాగా అలవాటు అయ్యారు కదా.
కదా
చర్చిలోకి వచ్చి పాస్టర్ గారు ప్రియమైన దేవుని బిడ్డలారా నా జీవితాన్ని ఎలా వదిలే, అయ్యో పాపం పాస్టర్ గారు ఎంత బాధ పెట్టేశారు అమ్మా అయ్యా.
దేవుని బిడ్డలారా, నా జీవితాన్ని
మళ్ళీ వాక్యం అది ఎందుకు?
ఎందుకు
నీకు వాక్యం అర్థం అవ్వాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
కలుగునుగా
ఏ విధము చేతన దేవుని మాట నీ హృదయంలో నాటబడాలి, అది నిన్ను పట్టుకోవాలి, అది నీలో సారంగా మారినప్పుడు నువ్వు ఫలిస్తావు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది వాక్యం వినరు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై వచనాలు చూస్తే యేసు ప్రభు సీరియస్ వాక్యం చెప్తున్నాడు. అక్కడ వాళ్ళ అమ్మోళ్ళు వచ్చారు, యేసు ప్రభువుని కలిసి మాట్లాడిపోవడం. వాళ్ళ అమ్మోళ్ళు, వాళ్ళ తమ్ముడు, చెల్లెలు వచ్చారు. ఒకడు దిక్కులు చూస్తా ఉంటాడు. కొంతమంది వాక్యం వినరు. ఎవరు వచ్చారు, ఎవరు పోతున్నాడు, ఇది లేకపోతే ఓ అమ్మ పోతుందిగా, ఎవడు ఎవడు ఉన్నాడు ఇక, ఇదే పని వాక్యం రా. ఎవడు వచ్చాడు, ఎవడు పోతున్నాడు, ఎటు పో, ఇదే సూపులు.
చూపులు చూపులు చూపులు
అటు చూస్తూ ఉంటే యేసు ప్రభు వాళ్ళ అమ్మ కనబడింది. అయ్యో బాబోయ్, ఈ టైంలో యేసు ప్రభుకి వెళ్ళి చెప్తే శబాష్రా టయాన్ని చెప్పారా మా మమ్మీరా, my my mummy my mummy Mary
మమ్మీ my mummy Mary Mary
దివ్యబలి మేరీ కనుక ఓ అని చెప్పేసి ఆయన టకీమైన వాక్యం ఆపేసి తప్పుకోండి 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 తప్పుకోండి, అమ్మ కూర్చో అమ్మా, నువ్వు నన్ను తన్ కన్న తల్లివమ్మా, అమ్మ ప్రణాములమ్మా అన్నాడా?
దివ్యబలి మేరీ మేరీ ఓ కూర్చో అమ్మ, తల్లి అన్నాడా?
అన్నాడా? ఏ ఎవరు నా తల్లి, ఎవరు నా చెల్లి, ఎవరు నా తమ్ముడు?
నా తల్లి, నా చెల్లి, తమ్ముడు,
దేవుని చిత్తము చేయువాడే నా తల్లి నా తండ్రి అన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అమ్మకున్న స్థానాన్ని క్లోజ్ చేశాడు అక్కడ. హల్లెలూయా. భర్తీ చేశాడు. వాక్యానికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు దేవుడు.
దేవుడు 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 దేవుడు.
అయ్యా ఎవరు వచ్చింది? లోకల్ లోకల్ రాజకీయ నాయకుడు అండి, సర్వాధికారి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏ నాయకుడైనా దేవుని గౌరవించాల్సిందే. Respect God.
God, God, God.
రాజులు సైతం. అందుకని బైబిల్లో చాలా స్పష్టంగా చాలాసార్లు రాయబడింది, వాళ్ళు కిరీటాలు తీసి బోర్లా పడి సాష్టాంగ పడి యేసును ఆరాధించారట. అధికారం ఉండకూడదు, అధికారం దేవుడి దగ్గర రాకూడదు. ఎందుకో తెలుసా? ఆయన సర్వాధికారి. ఆమేన్. హల్లెలూయా. యేసు ప్రభు పడిపోయాడా? యేసు ప్రభు పాస్టర్ గారు your mummy అనగానే ఎవరు నా తల్లి, ఎవరు నా చెల్లి, ఎవరు నా తమ్ముడు? దేవుని చిత్తం చేయవాడే. దేవుని చిత్తం నువ్వు చేయించుడగా దేవుని వాక్యం కట్టుదు కనుక వాక్యాన్ని గౌరవించాడు నా దేవుడు,
దేవుడు దేవుడు దేవుడు
వాక్యాన్ని కనపరిచాడు. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో అక్కడ కూడా యేసు ప్రభు సీరియస్ వాక్యం చెప్తుంటే ఒక ముసలమ్మ హల్లెలూయా పాస్టర్ గారు, యేసు ప్రభు గారు, నిన్ను కన్న తల్లి గర్భం ధన్యం, నువ్వు కుడిచిన స్తన్యములు ధన్యం అని లేచింది. మరి అప్పుడు దాకా మామూలుగానే ఉందిగా, సైతాన్ని పట్టిన ఇలాగ అరుస్తుంది. యేసు ప్రభు అబ్బా thank you, thank you sister, thank you, వా what compliment, thank you, thank you అన్నాడా? అవునుగానే దేవుని వాక్యం వినేవారు మరీ ధన్యులు. కొట్టుగట్టిగా మరీ ధన్యులు. సైతాన కుచో యేసు చెబుతున్నాడు, ఈ వాక్యం వినేవాడే ధన్యుడు. హల్లెలూయా. కొంతమంది మధ్యలో బోడి పెత్తనాలు చేస్తుంటారు. సైతాన కుచో, అంతకంటే మరీ ధన్యులు ఎవరో? వాక్యం వినేవారు మరియు ధన్యులు అన్నాడు ఆయన. అంతేనా లేకపోతే ఇంకేమన్నా అన్నాడా?
వాక్యం.
వాక్యం అంటే వాక్యానికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు ఆయన.
వాక్యం వినాలి. నువ్వు రక్షణలో కొనసాగించబడాలంటే, రక్షణ కాపాడుకోవాలంటే ప్రార్థన చేయాలి. రెండోదిగా నువ్వు వాక్యం వినాలి. మరి ముఖ్యంగా ఈ లోక సంబంధుల నుంచి వేరైపోవాలి.
ఆమేన్.
నీ భక్తిని పాడు చేసే ఏ సహవాసాల్లో నువ్వు చేరకూడదు.
ఆమేన్.
నీ భక్తిని పాడు చేసే ఏ స్థలాల్లో నువ్వు ఉండరాదు.
ఆమేన్.
కారణం ఏంటంటే రక్షణ మహదేశ్వరంతో పోల్చాడు దేవుడు. దాన్ని కాపాడుకో, అది ఐశ్వర్యం, భాగ్యం. రక్షణ జ్ఞానం కలిగి నడిపించబడాలి. ఏ జ్ఞానం? ఏ జ్ఞానం చెప్పండి? రక్షణ జ్ఞానం. నీ ఆత్మను రక్షించడం శక్తి కలిగిన వాక్యానికి నువ్వు లోబడాలని వాక్యం చెప్తుంది. అంగీకరించాలట, వాక్యానికి లోబడాలంతే. యాకోబు పుస్తకం ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి, త్వరగా చదవండి. యాకోబు ఒకటి ఇరవై ఒకటి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం.
సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వము
సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి నీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యమును సాత్వికముతో అంగీకరించాలి.
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యమును సాత్వికముతో
నీ ఆత్మను రక్షించే శక్తి వాక్యానికి ఉంది, మరి దేనికి లేదు. It given to word. దేవుని వాక్యానికి దేవుడు ఇచ్చాడు కనుక వాక్యం వినటం ద్వారా నీ ఆత్మ రక్షణలో స్థిరంగా బలపడుతుంది. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో, అలాగే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఒక చక్కని ఉపమానం చెప్పాడు, విత్తువాని ఉపమానం. లూకా ఎనిమిది పన్నెండు.
త్రోవ ప్రక్కనుండు వారు
ఎస్, త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందుకున్నట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యం ఎత్తుకొని పోవును.
వారు వినువారుగా నమ్మి రక్షణ పొందుకున్న అపవాది వచ్చి వారి హృదయం.
ఏంటి? నమ్మి రక్షణ పొందకుండునట్లు సాతాను గాడు వచ్చి ఏం చేస్తాడు? వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు. వీళ్ళెవరు? త్రోవ పక్కన పడినోళ్ళు. కొంతమంది త్రోవ పక్కన పడిన విత్తనాలు లాగా ఉంటారు. ఎంత చెప్పుగాక వాళ్ళకి అస్సలు సస్యమేర అర్థం కాదు వాక్యం. ఇక్కడ మనలో చాలా మంది అటువంటి వాళ్ళు ఉన్నారు, నిజం, చాలా మంది ఉన్నారు. జల్లెడ పడితే చాలా మంది వెళ్తారు. త్రోవ పక్కన పడి విత్తనం ఎవరంటే సైతాను గాడు వచ్చి విన్న వాక్యం ఎత్తుకొని పోతాడు. త్రోవ పక్కన పడిన విత్తనాలు అని ఉండకూడదు. నువ్వు నమ్మి రక్షణ పొందుకున్నట్లుగా నీ హృదయంలో నాటబడిన వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు వాడు. నీ హృదయంలో వాక్యం ఉండనివాడు. అంటే నీ హృదయంలో వాక్యం నాటబడితే నువ్వు రక్షణలో సంపూర్ణంగా నడిపించబడతావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే రక్షణ పరిపూర్ణం అవ్వాలంటే ఏం కావాలి? ప్రార్థన, వాక్యం, వేరుబాటు జీవితం.